Hi, welcome back to my channel Divya'scooking&vlogsలో ఈరోజు ఒక అథెంటిక్ స్టైల్ రెసిపీ అనమాట. చాలా బావుంటుంది. చాలా టేస్టీగా ఉంటుందనమాట. ఎప్పుడు గోంగూర పులిహోర, గోంగూర బిర్యానీ ఇట్లాంటివే కాకుండా ఇలాగ గోంగూర అన్నాన్ని కూడా ట్రై చేయండి. చాలా బావుంటుంది. ఇది యాక్చువల్‌గా వచ్చేసరికి ఒక రెస్టారెంట్‌లో రెసిపీని ట్రై చేసి నాకు నచ్చి మరీ అడిగి తెలుసుకున్న రెసిపీ అనమాట. మీ అందరికి కూడా షేర్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని దీంట్లోకి ఒక కట్ట వరకు గోంగూరనైతే నేను శుభ్రంగా కడుక్కొని తీసుకుంటున్నాను అనమాట. సో, లో ఫ్లేమ్‌లో పెట్టుకొని గోంగూర అంతా కూడా వాటర్‌లో వాష్ చేసి యాడ్ చేసుకొని ఒకే ఒక పచ్చిమిరపకాయ సరిపోతుంది ఒక కట్ట గోంగూరకి. ఎందుకంటే నెక్స్ట్ మనం స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటాం. ప్రస్తుతానికి ఈ విధంగా యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకోండి. చాలా తక్కువ పడుతుంది. జస్ట్ ఊరికే మగ్గడానికి. లో ఫ్లేమ్‌లో పెట్టుకొని మగ్గించుకుంటే ఆకులో ఉన్న వాటర్ అంతా వచ్చి చక్కగా కలర్ చేంజ్ అవుతా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఆకులో ఉన్న వాటర్ అంతా, మాయిశ్చర్ అంతా పోయేంత వరకు కూడా మూత పెట్టుకొని లో ఫ్లేమ్‌లోనే మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒక 10 మినిట్స్ పాటు ఈ విధంగా అయితే కుక్ చేసుకోవాలి. ఆకుకూరలకి మామూలుగానే మాయిశ్చర్ వస్తుంది. సో, ఈ విధంగా వాటర్ అంతా పోయేంత వరకు కూడా అడుగునే ఇలాగ అంటుతుంది కదా! ఈ విధంగా అంటేంత వరకు కూడా మనం కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. మరి అడుగు మాడిపోకుండా చూసుకోండి. జస్ట్ ఈ విధంగా ఉంటే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇంకొక కళాయిలో జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎలాంటి వాటర్ వేయకుండా అదైతే చల్లారినాక మిక్సీకి పట్టేసుకొని దీంట్లోనే ఒక 2, 3 వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరిగి యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్‌లో వెల్లుల్లి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుందనమాట ఈ రైస్‌కి. వెల్లుల్లితో పాటు పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి. మీరు ఉంటే చిల్లీ ఫ్లేక్స్‌ని కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర లేవు కాబట్టి నేను స్కిప్ చేసేసాననమాట. కొంచెం స్పైసీగా అనిపిస్తుంది అప్పుడు వేసుకున్నప్పుడు. సో, దీంట్లోనే ఇప్పుడు కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం మిక్సీకి వేసుకున్న గోంగూర పచ్చిమిర్చి పేస్ట్‌ని అయితే యాడ్ చేసుకోవాలి. ఎలాంటి వాటర్ వేసుకోకుండా మెత్తగా పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. ఒకవేళ మీది డ్రై అయిపోయింది ఆకు, వాటర్ యాడ్ చేస్తేనే మెత్తగా అవుతుందంటే కొంచెం ఒక 2 టీ స్పూన్స్ వరకు వాటర్ యాడ్ చేయండి. చక్కగా పేస్ట్ అయిపోతుందనమాట. ఈ విధంగా అయితే లో ఫ్లేమ్‌లో పెట్టుకొని చక్కగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ ఆఫ్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా అన్నీ కూడా ఒక్కొక్క హాఫ్ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేనైతే జీలకర్ర పొడి ప్లేస్‌లో గరం మసాలాను యాడ్ చేసుకుంటున్నాను. సో, ఆ స్పైసీనెస్ బావుంటుందని చెప్పి ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకున్నాక లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఒకసారి కలుపుకొని కొంచెం ఒక 2 సెకండ్స్ వరకు ఇది అంతా కూడా అడుగంటుతూ ఉంటుంది. ఆ టైంలోనే మనం రైస్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే దీంట్లోకి కొంచెం తరిగిన కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోండి. సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అప్పుడే రైస్‌లోకి చాలా బాగా మిక్స్ అయిపోతుందనమాట. ఈ విధంగా యాడ్ చేసుకొని ఇవి కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి.
ఒక 2-5 మినిట్స్ వరకు ఇదంతా కూడా గోంగూర బాగా దగ్గరకు వస్తుందనమాట. అప్పుడు వరకు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ కూడా చేంజ్ అవుతుంది మనకైతే. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కుక్ చేసుకొని ఆరబెట్టుకున్న రైస్‌ని కూడా యాడ్ చేసేసుకోవాలి. రైస్ అంతా ఒకసారి యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలాంటి డిఫరెంట్ రెసిపీస్ అన్నీ కొన్ని వెజ్ రెస్టారెంట్స్‌లో మాత్రమే మనకి అవైలబుల్‌గా ఉంటాయి. అది కూడా నేను బ్రాహ్మిన్ వెజ్ రెస్టారెంట్‌కి వెళ్ళాను. సో, వాళ్ళ దగ్గర రెసిపీ అనమాట. ఇలాగా మంచిగా కలర్ వచ్చేంత వరకు కూడా కలుపుకోవాలి. రైస్ అంతా కూడా ఎక్కడ కూడా పొడి పొడిగా లేకుండా ఈవెన్‌గా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్నాక ఫైనల్‌గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఒక్కసారి ఇదంతా కలుపుకొని కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా వేడి మీద ఉన్నప్పుడు మీరు సర్వ్ చేసుకోండి. చాలా బావుంటుంది. దీంతో పాటు ఫైనల్‌గా లాస్ట్ మోస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఘీని యాడ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఆ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుందనమాట. ఘీ యాడ్ చేసుకోండి. ప్రతి ఒక్క బైట్‌కి మనం తిన్న ఫ్లేవర్ అయితే వస్తుంది. పుదీనా, వెల్లుల్లి అన్నీ కూడా మిక్స్ ఫ్లేవర్స్ కింద చాలా బాగా వస్తుంది. ఫైనల్‌గా సర్వ్ చేసేసుకొని మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా కామెంట్ చేయండి. చూసారు కదా ఈరోజు రెసిపీ అయితే. ఈ రెసిపీ గనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి.